మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి శ్రీ శారద చంద్రమూలేశ్వర రుద్ర సేవ పరిషత్ పంతొమ్మిదవ వార్షికోత్సవ కరపత్రం ఆవిష్కరణ మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి శ్రీ శారద సేవ పరిషత్ పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ మల్లాపూర్ లో నిర్వహించనున్న కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని నంబి వేణుగోపాలాచార్య కౌశిక ఆయన నివాసంలో గురువారం ఆవిష్కరించారు ఈ సందర్భంగా గణపతి మహాలక్ష్మి సుదర్శన అరుణ రుద్ర సహిత శతచండీ యాగం జూలై రెండవ తేదీ నుండి ఆరో తేదీ వరకు కొనసాగనని కన్వీనర్ శ్రీశీల రాంప్రసాద్ శర్మ తెలియజేశారు కరపత్రాన్ని ఆవిష్కరించిన ప్రముఖ వాస్తు జ్యోతిష పండితులు నమ్మి వేణుగోపాల ఆచార్య కరపత్రం ఆవిష్కరించారు అనంతరం మాట్లాడారు లోక కళ్యాణార్థం మహాభాగ్యనగర బ్రాహ్మణ శివ సమితి వార్షికోత్సవంలో భాగంగా నిర్వహిస్తున్న వైదిక క్రతువులు దేశంలో జరుగుతున్న ఉపద్రవాలను నిర్మూలించడానికి అభిషేకము అనుష్ఠానాలు కుంకుమార్చలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు జూలై రెండవ తేదీ నాడు గణపతి పూజ దేవత కలశ స్థాపనతో ప్రారంభించబడి జూలై ఆరు మహాపూర్ణ మహాపూర్ణత్వ కలశోద్వాసనం శాంతి కళ్యాణం సన్మానం మహదాశ్వరంతో కార్యక్రమం ముగియ్యూ తెలిపారు ఆవిష్కరణ సీనియర్ సిరిసిల శ్రీనివాస్ మర్యాలయ చైర్మన్ చాకుంటా వేణుమధరూర్ రాజేంద్ర శర్మ సామ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో నెలకొన్నటువంటి విపత్కర పరిస్థితుల నుండి ఈ దేశం సుభిక్షంగా ఉండాలని ఒక ఆంక్ష ఆకాంక్ష వేద పండితులు అలాగే హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమోహర వృద్ధ సేవా పరిషత్ నిర్వహణలో అంటే జూలై రెండు నుంచి ఆరవ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యగ్ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి మా సోదరులు సరిశిల రామశర్మ అక్కడి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నమ్మి వేణుగోపాల్చార్య గారిని ఆహ్వానించడానికి గాను అదేవిధంగా ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడం రావడం జరిగింది ఈ సందర్భంలో ప్రజాకోటి లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి శారదా చంద్రమేశ్వర రుద్ర సేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగే వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఈ సంవత్సరం శృంగేరిలో జరిగే కార్యక్రమం ఉండేది ఈ తొంభై పంతొమ్మిది వార్షికోత్సవాన్ని శృంగేరిలో జరపడానికి కొన్ని ఆటంకాలతో కుంభమైన మొదలవు పుష్కరాల సందర్భంలో ఇటువంటి అవాంతరాల వలన ఈ కార్యక్రమాన్ని భాగ్యనగరం హైదరాబాద్లోనే నిర్వహించాలి అని చెప్పి మా అందరి నిర్ణయంతో మా ఈ కార్యక్రమాన్ని విఎన్ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో చేయడానికి మేమందరం కూడా పూనుకొని దాని సన్నాహాలను చేస్తూ జగిత్యాల్లో మా శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానిస్తూ జగిత్యాల ప్రజానీకాన్ని జగిత్యాల కార్యకర్తలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేయడానికి కొరకు రావడం జరిగింది ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఈ పాకిస్తాన్లో జరిగినటువంటి మనకు యుద్ధ సంస్ యుద్ధ ప్రభావాలు కార్యక్రమాలు కరోనా వంటి కార్య అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉండడానికి కొరకు లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి అటు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన నంబి వేణుగోపాలాచార్య గారు ఈ యొక్క కార్యక్రమానికి మరి క్రమవంతుగా కొన్ని కొన్ని మాటలను ప్రజానికి తెలియజేస్తూ తాము శ్రీ శారదరాజంద్ర మహాభాగ్యమణలో మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది పెద్దల యొక్క ఆశీస్వతే ఆదేశాలే జగద్గురు అయినటువంటి యొక్క మహా సంస్థానాశులు శృంగేరి స్వామి వారి యొక్క దివ్యాశిష్యులు తదితర పెద్దలందరి వారి యొక్క దివ్య ఆశీస్సుని మాఘవానంద స్వామి గారి యొక్క పర్యవేక్షణ ఆశీస్సులతోని ఏకోవాల నిమిషది వార్షికోత్సవ సమాపాలనుకుంటే ఈ పరిషత్తు సేవా సమితి ఆరంభించి పంతొమ్మిది సంవత్సరాల కాలం సాగుతున్న కాలంలో సందర్భంలో పంతొమ్మిదివ వార్షికోత్సవాన్ని ఏ రకంగా చేయాలి అంటే శ్రీసే దగ్గర దైవిక కార్యక్రమానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు పరిపాలకులకు ఆ తర్వాత పాడి పంటలకు విద్యార్థిని విద్యార్థులకు సమస్త జనానికి కూడా ఒక యొక్క సందేశము ఆ తర్వాత శాంతి విశ్రాంతి జరిగేట్టుగా ఉండేటట్టుగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఒక ఐదు రోజులుగా గణపతి హోమం మహాలక్ష్మి సుదర్శన అరుణ రుద్ర సహిత చెట్టు యాగాన్ని స్థానికమైన యొక్క హైదరాబాద్ ప్రాంతంలో రాజస్థలం విఎన్ఆర్ గార్డెన్స్ మందాపూర్ భాగ్యనగరం తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నారు ప్రతి ఒక్క జీవికి సుఖశాంతి అవసరం ఈ ప్రపంచంలో ఉన్నంత ఆ తర్వాత భగవత్ సన్నిధానాన్ని చేరుకోవడం అనేటువంటిది వాళ్ళు వాళ్ళు చేసుకున్న యొక్క జన్మలో విడి యొక్క కళాపాల ద్వారా వాళ్ళ వాళ్ళ కర్మల ద్వారా ప్రాప్తి కలుగుతుంది కుడి ప్రజాధికారికి ప్రాణితుడికి చక్కనైన శుభశాంతలు లభించాలంటే దానికి మార్గము జగ్ఞాయాగాలు వేదపారాయణాలు అభిషేక అర్చనలు భగవంతుడిని ఒక క్రమంలో శాస్త్రంలో చెప్పిన పద్ధతిగా ఏ విధాలుగా ఆరాధిస్తే అది ఆ ఆరాధనకి ఒక మంచి పని ఏదైతే మంచి పని అనుకుంటామో దానికి పెద్ద యజ్ఞం అనేటువంటి ఒక పేరు పెడితే అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆ పరిస్థితి వారికి ఇదో విధంగా మనమంతా కూడా అవకాశం ఉన్న సమయాన్ని ధనాన్ని మన శ్రద్ధను తీసుకువెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకొని అందరి కోసం ఈ కార్యక్రమాన్ని అందరం ఆచరించాలని ఆహ్వానిస్తున్నారు